హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఈ మూడు రాశుల వారి తెలివితేటలు తట్టుకోవడం అంత ఈజీ కాదు. ఆ రాశులేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. జ్యోతిష శాస్త్రంలో పన్నెండు రాశులు ఉంటాయి. ఆ రాశుల ప్రకారం ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వ లక్షణాలు, ఆలోచన ధోరణి, తెలివితేటల స్థాయి కూడా అంచనా వేయవచ్చు. ఈ జ్యోతిషం ప్రకారం కొన్ని రాశుల వారికి తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి. సహజంగానే వీరు చాలా స్మార్ట్గా ఉంటారు. ఏ విషయం అయినా కూడా చాలా సులభంగా అర్థం చేసుకోగలరు. మరి ఆ తెలివైన రాశులేమిటో మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. మొదటిది కన్యారాశి. కన్యారాశి వారు చాలా వివేకవంతులు, చాలా శ్రద్ధగా ఉంటారు. ఈ రాశి వారికి చిత్తశుద్ధి, పట్టుదల, పని పట్ల నిబద్ధత చాలా ఎక్కువ. ఈ స్పెషల్ లక్షణాలతో వీరు ఎప్పుడూ కూడా ప్రత్యేకంగా కనిపిస్తారు. ఏ విషయమైనా కూడా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ఏ విషయంలోనూ తొందరపడరు. వీరి పరిపక్వతతో కూడిన తీరు ఇతరులను ప్రభావితం చేస్తుంది. ఉద్యోగ రంగంలో అద్భుతంగా రాణించగల సత్తా వీరిలో ఉంటుంది. వీరి తెలివికి ఎవరైనా కూడా ఫిదా అయిపోవాల్సిందే. సమాజంలో వీరు ఎక్కువ మంది విశ్వాసాన్ని పొందుతారు. రెండవది మిథున రాశి. మిథున రాశి వారు ఆలోచనల వేగంలో ముందుంటారు. వీరి మాటలో చాతుర్యం, ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ అధికంగా ఉంటుంది. సాంకేతికత, రచన, కమ్యూనికేషన్ రంగాల్లో ఈ రాశి వారు తమ ప్రతిభను విస్తరించగలరు. స్నేహపూర్వక స్వభావం, చురుకుదనంతో వారు ఎవరితోనైనా తేలికగా కలిసిపోతారు. ఎన్నో కొత్త ఆలోచనలతో ఎప్పటికప్పుడు ఆశ్చర్యపరుస్తూ ఉంటారు. మూడవ రాశి వృషభ రాశి. వృషభ రాశి వారు కూడా సహజంగా చాలా తెలివితేటలు కలిగి ఉంటారు. కానీ వీరి తెలివితేటలను ఎవ్వరూ పెద్దగా గుర్తించలేరు. వీరిని చూస్తే తెలివి ఉందని కూడా ఎవ్వరూ అనుకోలేరు. చూడటానికి శాంతంగా కనిపించిన వీరు ప్రతి విషయం లోతుగా ఆలోచిస్తారు. వ్యాపారం, ఆర్థిక వ్యవహారాలలో వీరు మంచి నిర్ణయాలు తీసుకోగలరు. వీరి నిర్ణయ శక్తి, విశ్లేషణాత్మక దృష్టి వారిని విజేతలుగా నిలబెడుతుంది. ముఖ్యంగా వ్యవహారంలో నిగూఢత, ప్రాక్టికల్ మైండ్ వల్ల అనేక రకాల విజయాలను సాధించగలరు.
ఈ రాశుల వారికి సహజంగా ఉన్న తెలివితేటలు వారి జీవితానికి కొత్త అవకాశాలను తెరలేపుతాయి. అయితే జ్యోతిష్యం ఒక మార్గదర్శకంగా మాత్రమే ఉపయోగపడుతుంది. వ్యక్తిగత కృషి, ప్రవర్తన, పరిణితి కూడా మన విజయానికి కీలకమవుతాయని గుర్తుంచుకోవాలి. ఫ్రెండ్స్, ఖచ్చితమైన ఫలితాలు అనేవి సంపూర్ణ జాతకంపై ఆధారపడి ఉంటాయి. దయచేసి గమనించగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.